Bobbili పేరు చెప్పగానే మొదటగా గుర్తొచ్చేది యుద్ధం. అయితే ఈసారి ఇక్కడ Bobbili సామ్రాజ్యం నుంచి బేబీ నైనా గారు ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా ఆల్రెడీ నామినేట్ అయ్యారు. ప్రస్తుతానికి ప్రచారంలో కూడా దూసుకెళ్తుంది. ఎందుకంటే సమయం కూడా తక్కువగా ఉండడంతో పాటు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతానికి మనతో బేబీ నైనా గారు కూడా ఉన్నారు. సార్, ఈసారి ఎలా ఉండబోతుంది బొబ్బిలిలో, ఈ పరిసర ప్రాంతాల్లో ఈసారి ఎలా ఉండబోతుంది? కొన్ని సమస్యలాత్మకంగా కూడా చాలా వరకు ఉన్నాయి, మంచినీటి సమస్య కానివ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఎలా ఉండబోతుంది?
ఇవాళ ప్రజలు ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితిలోనే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాం చేద్దాం అనుకున్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే కిందటిసారి ఉన్నత శిఖరాల్లో ఉన్నటువంటి మన రా రాష్ట్ర పేరు ప్రఖ్యాతల్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చాక అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది. ఎట్టి పరిస్థితులు అంటే ప్రజలు ఏ భావనలో ఉన్నారంటే పాలు ఇచ్చిన ఆవుని ఇంట్లో నుంచి తోలేసి తన్నిని దున్నపోతుని తెచ్చి ఇంట్లో కట్టుకున్నట్టుగా భావన కలిగింది. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఓకే, మరో పక్కన చూస్తే రాజుల వంశీల కుటుంబం నుంచి వచ్చారు, అదేవిధంగా ప్రచారం చేస్తున్నారు, లేకపోతే టీడీపీ అభ్యర్థిగా వెళ్ళి ప్రచారంలోకి వెళ్తున్నారా?
టీడీపీ అభ్యర్థిగా ప్రచారంలోకి వెళ్తాను. అఫ్కోర్స్ రాజు కుటుంబం మీద ఈ ప్రాంతానికి ఎనలేనటువంటి అభిమానం, ఎనలేనటువంటి ప్రేమ ఉంది. ఎప్పుడు కూడా రాజు కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఒక రాజులుగా చూడకుండా తన సొంత కుటుంబ సభ్యులుగా భావించి ప్రేమించినటువంటి చరిత్ర Bobbili ప్రజలకు ఉంది. ఆ విధంగానే మూడు సార్లు మనం అత్యధిక ఓట్ల మెజార్టీతో మూడు సార్లు కూడా గెలిచాం. మొన్న గాలిలోనే కొంచెం తేడాలో ఓడిపోవడం జరిగింది. ఈసారి ఆ పొరపాటు ఎట్టి పరిస్థితుల్లోనే Bobbili రాజులను ఓడించి తప్పు చేశామని స్థానిక ఎన్నికల్లోనే ఈ నియోజకవర్గ ప్రజలు నిరూపించుకున్నారు. తప్పకుండా ఆరు నూరైనా నూరు ఆరు అయినా మంచి సత్ఫలితాలు వస్తాయని నేను ఆశిస్తున్నాను.
ఓకే, ఈ ప్రాంత ప్రజల్లో చిరకాల వాంఛగా ఉంది షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించే పరిస్థితి అయితే లేదు. ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
షుగర్ ఫ్యాక్టరీ తెరిసే పరిస్థితి లేదంటే నేను ఒప్పుకోను. ఇప్పుడు ఆర్ఆర్ యాక్ట్ ఇంప్లిమెంట్ ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో నా అన్న మినిస్టర్గా ఉన్నప్పుడే ఆర్ఆర్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం వల్లే ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ భూములు వేలం జరగడానికి దోహదపడి రైతుల యొక్క బకాయిలు, అదేవిధంగా కార్మికుల యొక్క బకాయిలు కొంతలో కొంత తీర్చడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఏరియా ఏదైతే ఉందో నీ మా డిమాండ్ ఏంటంటే ఏదో స్క్రాప్ వాళ్ళకో లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మకుండా ఎవరైతే ఫ్యాక్టరీని నడుపుతారో అలాంటి వాళ్ళకి అమ్మి, నిజంగా ఈ ప్రభుత్వానికి చెందుతుందో అలాంటి వాళ్ళకి అమ్మి మళ్ళీ చిన్న షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ పునర్జీవం పోయాలని నేను కోరుకుంటున్నాను.
ప్రధానంగా బొబ్బిలిలో ఈసారి చాలా వరకు కూడా మంచినీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎవరు వచ్చినా సరే ఆ సమస్యను అయితే పూర్తి స్థాయిలో నెరవేర్చలేకపోతున్నారని అంటున్నారు. సో దీన్ని ఎలాగ అధిగమించబోతున్నారు?
మంచినీటి సమస్య కొరత తీరిందంటే అది ఎప్పటికైనా ఏమైనా కార్యక్రమం జరిగిందో అది మా వల్లే జరిగింది. మేము మంజూరు చేసినటువంటి నిధులు కూడా వీళ్ళు పూర్తి చేయలేకపోయారు, వీళ్ళు వీళ్ళు వాటిని పూర్తి చేయలేకపోయారు. చేతకాని ప్రభుత్వం ఇంటింటికి కొళాయిలు వేస్తారు కానీ ఒక చుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. మరి ఇది ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటో ఏంటో తెలియదు. ఇంటింటికి కొళాయిలు వేస్తారు, ఒక చుక్క నీరు, ఒక బిందెడు నీరు కాదు, ఒక చుక్క నీరు కూడా వచ్చే పరిస్థితి. అవన్నీ ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. నేను నా సొంత డబ్బులతోనే, నా సొంత నిధులతోనే ఈ నా మన నియోజకవర్గం మన ప్రాంతంలో రెండు వేలు చిల్లర బోర్లు వేయించాను, పైలట్ వాటర్ స్కీములు కట్టించాను నేను.
అయినా వీళ్ళకి చలనం లేదు. ఏదేమైనా తప్పకుండా మంచి ప్రతి ఇంటికి పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ కల్పించడమే నా బాధ్యత, నా ధ్యేయం కూడా.
ఓకే, ప్రధానంగా చివరిగా ఒకటి అయితే ఈ ప్రాంతంలో చాలా వరకు కూటమి అభ్యర్థిగా మీరు వచ్చారు. సో వాళ్ళ నుంచి మద్దతు ఏ విధంగా ఉందనుకోవచ్చు?
టూ హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఉందండి. జనసేన నాయకులు అవనివ్వండి, బీజేపీ నాయకులు అవనివ్వండి, వాళ్ళు సొంత ఎలక్షన్గా భావించి నాకు వారు పూర్తి సహాయ సహకారాలు నాకు అందిస్తున్నారు. వారి నుంచి ఏ ఇబ్బంది లేదు. మా క్యాడర్ అందరూ కూడా సొంత వారు వాళ్ళ సొంత ఎలక్షన్కి ఏ విధంగా అయితే కష్టపడారో నా ఎలక్షన్కి అంత కష్టపడతారు. ఆడ మగ కుర్రోళ్ళని తేడా లేకుండా అందరు కూడా కష్టపడుతున్నారు.
Okay, thank you sir. చూస్తే కనుక ఆ bobbili రాజవంశీలుగా ఆ కుటుంబం నుంచి అయితే మాత్రం రాలేదు, ఒక టీడీపీ అభ్యర్థిగా ఈ ప్రాంతంలో నాకైతే అభిమానంగా చూస్తున్నారు. మరో పక్కన షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇప్పటికే చాలా అపోహలు అయితే ఉన్నాయి, దాన్ని అయితే మాత్రం త్వరలోనే అధిగమిస్తామని చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో ప్రధానంగా మంచినీటి సమస్యను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని చెప్పేసి టీడీపీ అభ్యర్థి bobbili నుంచి baby nayana చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.